కానీ నేను ఒకటే చెప్తున్నానండి, ఆరోగ్యం బాగలేదని చెప్పేసో, చదువు వస్తలేదని చెప్పేసో, జాబులు వస్తలేవని చెప్పేసో దేవాలయానికి వెళ్తే దేవుడు ప్రసాదించరండి. మనము కష్టపడాలి. కష్టపడంది ఏ దేవుడు అనుగ్రహించడు. కష్టపడే వాళ్ళకి దేవుడు అనుగ్రహించుతారండి. ఎవరైనా సరే కష్టపడితే మీకు ఎటువంటి విజయమైనా దక్కుతుంది. మీరు హాస్పిటల్కి వెళ్తే ఏదైనా రోగం ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి. దేవుడా నాకు రోగం ఉంది తగ్గాలంటే తగ్గదండి. నేను చెప్తున్నాను కదా, మీరు మీ సంకల్పంతో మీ ధైర్యంతో మీరు ముందడిగేసి స్వామివారి దగ్గరికి వచ్చి ఒక్క ప్రార్థన చేయండి. స్వామివారు తప్పకుండా మీ మీద ముందు మీకే అనుగ్రహిస్తారు. అలా అని చెప్పేసి గుడ్డిగా వచ్చి దేవుడా నువ్వే దిక్కు అంటే కుదరదండి. అలా ఎవరు చెప్పినా తప్పే. తప్పకుండా మీ జీవిత కాలంలో ఎవరైనా సరే ఈ ఆలయానికి వెళ్ళండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక కామెంట్ చేయండి. నచ్చకపోయినా సరే మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. అండ్ నేను ఈ video complete details, address clear గా వీడియో డిస్క్రిప్షన్ లో పెడతాను, చూడండి. తప్పకుండా మీకు వీలుంటే మీ ఫ్రెండ్స్కి హైదరాబాద్లో, Secunderabad లో, తెలంగాణలో, ఆంధ్రలో, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడున్నా సరే ఈ వీడియో షేర్ చేయాలని కోరుతున్నాను.